కృపావార్త కార్యక్రమమునకు స్వాగతం. నేటి ధ్యానాంశము సువార్త, gospel. I am not ashamed of the gospel. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. నీ సువార్త చెప్ప శక్తినీయుము నాథ యేసు క్రీస్తు రక్షక, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ఇన్ని నాళ్ళు ధరను మమ్ము కాచియు, కన్న తండ్రి మించి ఎప్పుడు బ్రోచియు, ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా, ఎన్ని రెట్లు స్తోత్రములివిగో. వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. కోత కొరకు దాస జనమునంపుము, ఈ తరి మాలోటు పాట్లు తీర్చుము, పాత కంబులెల్ల మాపి భీతి బాపుము, ఖ్యాతి నందు నీతి సూర్యుడా, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో. మా సభలను పెంచి పెద్ద చేయుము, నీ సువార్త చెప్ప శక్తినీయుము, మోసపుచ్చునంధకారమంత త్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము. వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబునర్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా.
వందనంబులందుకో ప్రభో. దేవమాదుకాలు సేతులెల్లను సేవ కాళి తనువు దినముల నీయు నీవొసగు వెండి పసిడి జ్ఞానమంతయు నీ సేవకై అంగీకరించుమా, నీ సేవకై అంగీకరించుమా. వందనంబనర్తుమో ప్రభో ప్రభో, వందనంబనర్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. What a beautiful hymn. సువార్త. Before the advent of Jesus Christ as the King of Kings and Lord of Lords, that is the second coming of Jesus Christ, gospel need to be preached from shore to shore. Everybody should be aware of the gospel. What is the gospel? Gospel means good news. సువార్త, మంచి వార్త. ఈ రోజుల్లో న్యూస్ పేపర్స్ తెరిస్తే మంచి వార్తలు ఏమైనా ఉన్నాయా? గాజాను గుర్చినటువంటి అలజడి, యుక్రెయిన్ గుర్చినటువంటి అలజడి, ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, అనేకమైనటువంటి అవసరతలు, అనేకమైన కొరతలు. పేపర్ చూస్తే అంతా హింస, తర్వాత ప్రాణ నష్టం, అనేక విధమైనటువంటి ప్రమాదాలు, అనేకమైనటువంటి స్కామ్స్, అనేకమైనటువంటి కరప్షన్స్. వీటన్నింటికీ ఆరంభం ఎక్కడొచ్చింది అంటే తినకూడనటువంటి ఆ ఫలాన్ని మన పితరులు తినుటను బట్టి మరణం అందరి మీద ఏలిగ్గా ఉన్నది. ఎప్పటి వరకు? యేసుక్రీస్తు ప్రభు శిలువలో తన ప్రాణాన్ని అర్పించే వరకు మరణం సకల జనులపై ఏలిగ్గా ఉన్నది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు గుడ్ ఫ్రైడే దినమున ఆయన ప్రాణాన్ని అర్పించారో, సాతానుడికి మనుషులపై అధికారం ఇక లేదు. Death has become a transition from this world to celestial city with no pain, with no hopelessness, just by believing in Jesus Christ. O death, where is your sting? O grave, where is your victory? Only this question was asked by none other than Jesus Christ. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ సమాధి, నీకు జయమెక్కడా?
Love is for that matter as strong as death. ప్రేమ మరణం అంత బలమైనది. Through love Jesus Christ overcame death. Let us also possess the love of Jesus Christ in our hearts and love our neighbors as we love ourselves. May the Lord grant grace to the audience and the persons in the pray and we pray in the precious name of Jesus. Amen.